ఫలితాలపై టీజీపీఎస్సీ కీలక ప్రకటన చేసింది. ఈ నెల 10న గ్రూప్ 1 అభ్యర్థుల ప్రొవిజనల్ మార్కుల జాబితా విడుదల చేయనున్నారు. ఈ నెల 11న గ్రూప్ 2 ర్యాంకుల జాబితా ప్రకటించనుంది టీజీపీఎస్సీ. అలాగే ఈ నెల 14న గ్రూప్ 3 ర్యాంకుల జాబితా ప్రకటననుంది. ఈ నెల 17న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఫైనల్ ఫలితాలు, 19న ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఫైనల్ ఫలితాలను టీజీపీఎస్సీ ప్రకటించనుంది. ఈ నెల 17న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఫైనల్ ఫలితాలు వెల్లడించనుంది. 19న ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఫలితాలు టీజీపీఎస్సీ ప్రకటించనుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్, గ్రూప్స్ ఫలితాలపై టీజీపీఎస్సీ కీలక ప్రకటన చేసినట్లుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
మనం చూసుకోవచ్చు, గ్రూప్ సంబంధించినటువంటి పరీక్షల పైన టీజీపీఎస్సీ ఒక కీలకమైనటువంటి ప్రకటన విడుదల చేసింది. గ్రూప్స్ ఫలితాలకు సంబంధించి టీజీపీఎస్సీ నిర్వహించే పరీక్షలకు సంబంధించి ఎప్పుడైతే రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయనో ఒక షెడ్యూల్ కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ నెల 10వ తేదీన ఏదైతే గ్రూప్ 1 రాశారో వాళ్ళకు సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రొవిజనల్ అదేవిధంగా మార్కుల జాబితాను గ్రూప్ 1 సంబంధించిన వాటిని వెల్లడిస్తామంటూ కూడా ప్రకటించినటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఈ నెల 11వ తేదీన గ్రూప్ 2 ర్యాంకులు ప్రకటిస్తామంటూ టీజీపీఎస్సీ కొద్దిసేపటి క్రితమే ఒక పత్రికా ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించి ర్యాంకుల జాబితాను ఈ నెల 14వ తేదీన ప్రకటిస్తామంటూ కూడా ఆ ప్రకటనలో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా 17వ తేదీన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ యొక్క ఫైనల్ ఫలితాలను ప్రకటిస్తామంటూ కూడా ఆ ప్రకటనలో పేర్కొన్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అదేవిధంగా ఈ నెల 19వ తేదీన ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఫైనల్ ఫలితాలను కూడా ప్రకటిస్తామంటూ చెప్పడం జరిగింది. గ్రూప్ 2 అదే గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఏదైతే ఇప్పటి వరకు ఎప్పుడు ఫలితాలు వెలువడతాయి ఏంటి అన్ను ఎదురు చూస్తున్నటువంటి ఆశావాహులు ఏదైతే అభ్యర్థులు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 రాసినటువంటి అభ్యర్థులు ఎవరికి అయితే ఉన్నారో వాళ్లకు కొంత ఉపశమనం కలిగించే అంశం అని చెప్పుకోవచ్చు. గ్రూప్ 2 గ్రూప్ సంబంధించినటువంటి ఫలితాల షెడ్యూల్ విడుదల చేయడం అయితే కొంత బెటర్ గా అయితే కనిపిస్తుంది. అయితే ఇదే టైంలో కొంతమంది టీజీపీఎస్సీ దాని పనితీరు పైన సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే వారి ఎవరైతే సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారో వారిపైన ఫిర్యాదు చేస్తున్నామంటూ కూడా ఆ ప్రకటనలో పేర్కొనడం జరిగింది. ఎవరైనా గ్రూప్స్ ఉద్యోగాలు ఇప్పిస్తామని లేదా ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పినట్లయితే 9966700339 ఫోన్ కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయొచ్చంటూ కూడా టీజీపీఎస్సీ ప్రకటనలో అయితే తెలిపినటువంటి పరిస్థితి కనబడుతుంది.
Okay, thank you Ajay.